OTP ఎంత? ఓటీపీ.
అక్షయ
చెప్పినాను పోతాం రా అన్నయ్య. రైటా?
ఫోన్ చేయి మనకు.
అరే
ఎవరు చేసిరు ఇప్పుడు? గణక చేసిన మనకే. ఏం పేరు వచ్చింది అయ్యా?
ఖాళీ ఎన్ అని వచ్చింది అంతే.
అయ్యా
పోయినాక ఫోన్ చేయండి.
4837 48. సరే అక్క.
సరే బాయ్ అమ్మా.
పోయేస్తాం.
ఫ్లేవర్ పైలం
ఇవాళ
జీరో బండి ఇక్కడ మిట్టు మార్చ
ఏడా
ఈ ముంగటనే
గేటా?
ఎంత అయిందా
చెప్పు.
చెప్పు.
190.
190. చిల్లర ఉందా మరి?
ఎంత అది?
500.
చిల్లర
చిల్లర లేదు.
చిల్లర లేవే.
లేవా? ఎట్లా అయ్యా?
ఫోన్పే ఉంటే చేసేయి. ఫోన్పే ఉందా?
200 లేవు, 2 ఉన్నాయి, 5 ఉన్నాయి. ఇగో 200 ఇచ్చింది.
చిల్లర లేవు నా దగ్గర. నా దగ్గర 500.
ఎట్లనన్నా మరి? ఇక్కడ ముంగట పోయి తీసుకొని ఇస్తాం పదమ్మా.
ఏడా?
షాప్ ఉంది ముంగట. ఉన్నాయి అన్ని తానా ఉన్నాయి చిల్లర.
100 రూపాయలు ఉన్నాయి మీ దగ్గర. 100 ఉంటుంది.
100 లేవు నాకు, అంత ఇవే ఉన్నాయి. ఇంకా షాప్లో తీసుకొని ఇచ్చేస్తా పమ్మా. పా, ఇంకా ముంగట షాప్ ఉంది పా. ఏం చేయాలో అడుగు, చెప్పు మరి ఏం చేయాలి ఎవరు ఇట్లా పోయి ఆ చక్కగా అక్కడనే వెళ్తావు, మళ్ళీ గేట్ తీసుకుంటూ రోడ్ వెళ్తావు, మెయిన్ రోడ్కి వెళ్తావు.
అక్కడికి వెళ్ళి ఉందా?
ఇటుకి చక్కగా మెయిన్ రోడ్కి వెళ్తావు. బాగా ఒకటి రోడ్ పోయినా మెయిన్ రోడ్కి వెళ్తావు. ఇదే రోడ్డు కరెక్ట్గా మెయిన్ రోడ్కి వెళ్తావు. ఇంట్లో సంగతి ఏం అడుగుదాం, అన్ని ఫోన్లో ఇద్దరు ఎడ దొరుకుతుంది చిల్లర? కష్టమైన చిల్లర ఫోన్లలో కొట్టుకుంటూ ఫోన్లలో చేసుకుంటున్నాను.
అందరు ఫోన్లలోనే కొడుతున్నారు.
అదే ఉన్నది బాగా.
ఈ డ్రాప్ ఏంటంటే మనం అన్నారం నుండి అయితే మనం బాచుపల్లికి అయితే వచ్చేసినాము. అది మనకు నిజాంపేట అని చూపించింది, బాచుపల్లి వచ్చేసిన డ్రాప్. ఈ డ్రాప్ మనం ఊబర్లో అయితే తెచ్చిన నేను ఫస్ట్ డ్రాప్. ఎక్కడికి వెళ్ళి చూద్దాం ఎక్కడ పెడుతుందో ఏం లేదో.
ఇదేంటంటే రాపిడోలో నైట్ కొట్టిన డ్రాప్ 134 రూపీస్ ఉంది ఇందులో. రాపిడోలో ఏంటంటే 134 రూపాయలది ఇది నిన్న కొట్టింది. చూద్దాం ఇక్కడికి వెళ్ళి ఎక్కడికి పడుతుందో. నాకు ఇక్కడికి వెళ్ళి అయితే ఒక చిన్న డ్రాప్ అయితే పడ్డది రాపిడోలో. పికప్ అయితే వచ్చేసిన, పికప్ చేసుకుందాం. 2.5 కిలోమీటర్ డ్రాప్ ఉంది ఇది. ఇదేంటంటే రాపిడోలో మంచిగా ఇస్తుండే పైసలు, ఊబర్లో వేస్ట్, చాలా తక్కువ. మేడం రాపిడో 2 మినిట్స్ అంట, 2 మినిట్స్. ఏంటంటే ఊబర్లో డ్రాప్లు మంచిగా పడుతున్నాయి కానీ పైసలు అయితే చాలా ఘోరంగా తక్కువ ఇస్తుండబ్బా. మంచిగా పైసలు అంటే మనకు రాపిడోలోనే ఇస్తుండు, అందుకోసం రాపిడోలోనే కొంచెం వెయిట్ చేసి కొడితే మంచిగా ఉంటుంది రాపిడోలో. ఏంటంటే బ్యాక్ టు బ్యాక్ పడాయి కానీ కొంచెం వెయిట్ చేసి కొట్టుకుంటూ ఉండాలి. కొంచెం ఒక 10 నిమిషాలు ఆగైనా పర్లేదు కానీ మన కిలోమీటర్కి డబ్బులు మంచిగా వస్తే చాలు కదా అబ్బా. దాంట్లో తక్కువ వస్తుంది అమౌంట్. ఇప్పుడు ఎంత నేను 14 కిలోమీటర్ వచ్చినా 190 రూపీస్ వచ్చింది డ్రాప్. అదే రాపిడోలో చూస్తే ఏంటంటే మనకు మ్యాక్సిమం ఒక 220 230 వస్తుంది.
9444.
9444? ఎక్కడ లెఫ్టా?
చెట్టు దగ్గర ఆపేసి టీ టైం ఇక్కడ ఆపేసి.
చెట్టుకానా? 80 రూపీస్.
ఓకే ఓకే. ఏంటంటే మనకు డ్రాప్ 2.5 కిలోమీటర్ డ్రాప్ ఉండేది. 2.5 కిలోమీటర్ డ్రాప్కి ఏంటంటే 80 రూపీస్ వచ్చింది. ఇక్కడికి వెళ్ళి చూద్దాం. ఇలా ఏంటంటే ర్యాపిడోలో పడుతుంది, కొంచెం వెయిట్ చేసి కొడితే మంచిగా పైసలు అవుతాయి అబ్బా. దాంట్లో కంటిన్యూగా వస్తాయి బుకింగ్లు, కానీ పైసలు అమౌంట్ తక్కువ ఇస్తుండు ఊబరోడు. ఆ ఇష్యూ చూసుకుంటా మనం కొడితే కష్టపడి మనకు పైసలు తక్కువ వస్తాయి ఎట్లా. అదే ర్యాపిడోలో ఈ ట్రాప్ పోతే మనకు 5 కిలోమీటర్లకు ఇస్తాడు ఇప్పుడు మధ్యాహ్నం పూట. అది 80 రూపీస్. చూద్దాం ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పడుతుందో. ర్యాపిడోలో లేకుంటే ఓలాలో ట్రై చేస్తా.
1692 ఉండండి మామ.
60
1692,
16
1692. ఒకసారి వస్తున్నారు ఇంకొక ఆవిడే, ఒకసారి ఉండండి.
వస్తుండ్రా ఇంకా?
అడ్రస్ చెప్పారా?
లొకేషన్ ఉంటుంది కదా దీంట్లో,
లొకేషన్
లొకేషన్ పెడతారు కదా.
పెట్టారా మీకు ఏమైనా అయినా?
ఓ ఫోన్ చేసేస్తున్నారు తాళం తెలుగు.
రావే, వాళ్ళు కంగారు పడిపోతారు వాళ్ళు, అంతేనా?
నేను రాసుకుని కొన్ని ఇచ్చేసి చాలా వరకు ఇటు
ఏది ఇదేనా? ఇక్కడ ఆఫీస్ ఎంత?
93.
2 రూపాయలు 2 రూపాయలు.
200 చేంజ్ ఉంది.
3 రూపీస్ చేంజ్ ఉందా?
పర్లేదులే, 10 రూపీస్ ఇచ్చేసి.
ఇది మనకు 3 కిలోమీటర్ డ్రాప్ ఉండే. 3 కిలోమీటర్ డ్రాప్ ఏంటంటే మనకు 93 రూపీస్ వచ్చింది. మేడం 100 రూపీస్ అయితే ఇచ్చేసింది. ఇక్కడికి వెళ్ళి చూద్దాం డ్రాప్.
వస్తుందా మొత్తం?
OTP ఎంత?
1588.
ఇక్కడ ఉంది మేడం లొకేషన్, ఇక్కడ ఉంది.
లేదు, చైతన్య దగ్గరికి పెట్టారు కదా,
చైతన్య అంటే
అక్కడ రైట్ సైడ్లో
లొకేషన్ అయితే మధ్యలో పెట్టిండ్రు, అటు కాకుండా. చైతన్య అంటే ఎక్కడ ఇప్పుడు?
ఆ బిల్డింగ్ కనిపిస్తుందా? అక్కడ దింపినా పర్లేదు,
సరే,
దాని పక్కనే కదా, అంతే కదా. ఇదా?
ఇక్కడ రోడ్ క్రాస్ అయితే వెళ్ళిపోవచ్చు కదా మేడం.
చెప్పింది కాదు.
మీరు సిగ్నల్ లేని క్రాస్ అయితే అయిపోతుంది.
ఇది బుక్ స్టాల్స్ దగ్గర అనుకుంటారా? ఎంత అయిందిరా?
121
121. నేను ఇస్తాలే.
ఇక్కడ వస్తాను.
లిక్విడ్ రెండు యూస్ అవుతాయి కదా, మళ్ళీ ఏటీఎం పోయి తీసుకొని రావాలి.
ఎక్స్ట్రా అంటే చేయండి, క్యాష్ ఇస్తా.
అది ఫోన్పే చేస్తే
వద్దా?
121.
121.
వన్ వన్ కొడుతుంది కదా. వచ్చింది.
అట్లా మీ ఇంట్లోనే ఉన్నట్టయితే గురువారం.
డ్రాప్ ఏంటంటే మనం రాబిటోలో అయితే తెచ్చిన, బాచుపల్లి నుండి మన మియాపూర్ సిగ్నల్ కాడికి అయితే తెచ్చిన. ఇదిగా ఇద్దరితో కాయనే మాలూమ్. మనం బాచుపల్లి నుండి అయితే మియాపూర్కి అయితే వచ్చిన. అది 7 కిలోమీటర్ డ్రాప్ ఉండే. రాబిటోలో కూడా తక్కువనే ఇస్తుండు పైసలు, అయినా తెచ్చిన. చూద్దాం ఎక్కడికి వెళ్ళి ఎక్కడిది పడుతుందో. ఇప్పుడైతే టైం 2 అవుతుంది.
ఎగ్జాక్ట్ ఉందా అన్న? బయటికి రమ్మా. ఇక్కడనే కొంచెం ముంగలు చూపిస్తుంది.
ఇక్కడనే ఉందా?
పోదా?
పోదు.
మళ్ళీ ఎంత దూరం ఉంది మళ్ళీ?
కొంచెం ఇగో ఇంతే ముంగలు.
ఆటో పోతుందేమో పో మరి పక్కకు.
పోదామా? పోతే ఎందుకు, ఒక 4 ఇండ్ల తర్వాత ఉంది రైట్ సైడ్.
ఇంకా రాదా? రైట్ సైడ్ ఉందా?
4 ఇండ్ల తర్వాత
దూరం ఉంటే మళ్ళీ కష్టం అని.
ఇదే చూపిస్తుంది కదా మీకు కూడా.
నాకు ఏం తెలుస్తుంది.
మళ్ళీ ఇక 4 ఇండ్లు 157. ఈ డ్రాప్ ఏంటంటే మనం మియాపూర్ నుండి గాజుల రామారాం అయితే వచ్చేసినాం. ఈ డ్రాప్ మనకు 9.5 కిలోమీటర్ ఉండే డ్రాప్ 157 రూపీస్ అయితే యాడ్ అయింది. 9.5 కిలోమీటర్కి 157 రూపీస్ ఇచ్చిండు. ఇప్పుడైతే మనం ప్రస్తుతం గాజుల రామారంలో ఉన్నా. ఎక్కడికి వెళ్ళి చూద్దాం డ్రాప్ ఎక్కడ పడుతుందో. ఇంకోటి ఏంటంటే మనకు ఒక బ్రదర్ కామెంట్ చేసిండు, అన్న ఆటో తీసుకోవచ్చా అసలు అని అడుగుతుండు. అన్న ఆటో తీసుకోవచ్చు, తీసుకుంటే నడిపియాలి కూడా అట్లా కష్టపడితే దేంట్లోనైనా మనం సంపాదించుకోవచ్చు. ఆటో అనే కాదు దేంట్లో అయినా కూడా కష్టపడాల్సిందే. తీసుకున్నాక ఏంటంటే ఒక సంవత్సరం తర్వాత కొంతమంది ఇదవుతారు. తీసుకున్నాక ఏంటంటే కొంతమంది ఒక నెల 2-3 నెలలు మంచిగా నడిపిస్తారు. దాని తర్వాత ఏంటంటే కొంచెం ఇదైపోతారు. ఏదైనా పని మనం కంటిన్యూ చేస్తే ఎట్లా ఇదవుతాం, బోర్ కొడతాం కదా, అది ఇది కూడా అట్లనే బోర్ వస్తుంది. బోర్ రాకుండా ఒక టైం మెయింటెనెన్స్, మనం ఒక డ్యూటీ చేస్తున్నాం అన్నట్లు ఒక టైం మెయింటెనెన్స్ చేస్తే దీంట్లో కూడా మంచిగా సంపాదించుకోవచ్చు అన్న. డైలీ 800 1000 రూపాయలు అయితే ఎక్కడ పోలేవు. మీరు మంచిగా ఇంకా సంపాదించాలంటే 1500 కూడా సంపాదించవచ్చు డైలీ. మొత్తం బోంగా చెప్తున్నా నేను.
ఇవి ఏంటంటే ఇంతకుముందే నేను నిన్న సండే వీడియో పెట్టిన బ్రదర్ కామెంట్ పెట్టిండు, అందుకోసం చెప్తున్నా. తీసుకోవచ్చు అన్న, ఏం పర్లేదు, నడిపించుకుంటా అంటే తీసుకోవచ్చు. కానీ ఏంటంటే సిటీలో నడిపించాలంటే సిటీ పాసింగ్ తీసుకోండి, మీకు రిస్క్ ఉండదు. సిటీ పాసింగ్ తీసుకుంటే రిస్క్ ఉండదు. డిస్ట్రిక్ట్ పాసింగ్ తీసుకుంటే ఏంటంటే ఎప్పుడు పోలీసు వాళ్ళు పడతారు అనే బుగులు ఉంటుంది, మనం టార్గెట్ చేయలేం, మంచిగా పైసలు చేయలేం. సిటీ పాసింగ్ తీసుకుంటే మనకి ఏమి ఇబ్బంది ఉండదు అనమాట.
గైస్, మన ఆటో ఏంటంటే right side tyre, right side steering గుంజుతుండే. అది పని చేపియడానికి తెచ్చినాను ప్రస్తుతానికి. ఏంటంటే పిన్ను పోస్తే అది కరెక్ట్ అయిపోతుంది. ఆ పిన్నుకు మొత్తం మనకు చార్జెస్ వచ్చేసి ఈ పని మొత్తం చేయడానికి ఒక 450 రూపీస్ చార్జెస్ అయితే అయ్యింది. ఇదేంటంటే మనకు రైట్ సైడ్ గుంజడం వల్ల మనకు చేతు చాలా నొప్పులేస్తుండే. అందుకోసం నేను ఇంకో బండి పని చేపిద్దామని అయితే వచ్చేసిన. ఇక్కడ ఏంటంటే నేను ఐడిపిఎల్ అయితే చేపిస్తున్నా ఈ పని. ప్రస్తుతం ఐడిపిఎల్లో ఉన్నా నేను. ఇదేంటంటే ఇది చేపించినాక మళ్ళా ఇప్పుడైతే అన్న మన హ్యాండిల్ అయితే అయిపోయిండు, టైర్ అయితే వేపేసిండు. ఇప్పుడు ఏంటంటే ఇది మన పారక్ పని అయితే చేపిస్తున్నా నేను. పిన్ వేపిస్తే మనకి ఏంటంటే రైట్ సైడ్ గుంజదు అన్నమాట బండి. ఇప్పుడు ఇదే పని చేపియడానికి అయితే వచ్చేసిన నేను ప్రస్తుతం.
ఇంటికైతే వచ్చేసిన నేను. ఇప్పుడు క్లోజింగ్ టైం మనది ఈరోజు 10:20 నిమిషాలకైతే నేను వచ్చేసిన. ఇక్కడ వచ్చినాక అయితే ఇప్పుడు టైం చూసుకోవచ్చు, టైం చూసుకోండి, టైం 11:07 నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడు ఈరోజు మనం తొందరగా అయితే వచ్చేసినాం. ఈరోజు అర్నింగ్ కూడా జర తక్కువనే అయింది. ఏంటంటే కొంచెం బండి పని కూడా అని చెప్పించింది కదా, అందుకోసం చూసుకోవచ్చు. నేను రాపిడోలో ఫస్ట్ రాపిడోలో చూపిస్తా చూడండి. రాపిడోలో చూసుకోండి, 8 డ్రాప్లు కొట్టి 1148 రూపాయలు అయితే చేసిన. ఇంకా ఊబర్లో చూపిస్తా చూడండి. ఊబర్లో చూడండి 800 చేసిన ఊబర్లో. ఇది మన ఓలాలో చూద్దాం. ఓలాలో చూపిస్తా చూడండి, 3 డ్రాప్లు కొట్టిన, ఒకటి 133 రూపీస్, ఒకటి 93 రూపీస్. దీంట్లో నిన్న కొట్టింటి ఈ డ్రాప్ 2 డ్రాప్లే కొట్టిన దీంట్లో. ఇది ఒక 200 అనుకోండి, 200, ఇది 1100, 1300, ఇది ఒకటి 800. టోటల్లీ మన అర్నింగ్ 2300 దాకా అయింది. ఈరోజు వీడియో ఇదే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. తప్పకుండా లైక్ చేయడానికే ట్రై చేయండి. Thank you so much. Bye bye.